బాపట్లలో జరిగిన మాజీ ప్రధాని స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పాయ్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
రాజకీయాల కన్నా, రాజకీయ పార్టీల కన్నా దేశం గొప్పది అని నమ్మి రాజకీయాలు చేసిన వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు అని చెప్పేసి మనం చేస్తామని నేను. ఆయన సుదీర్ఘ రాజకీయాల్లో ఏ రోజు స్వార్థానికి కానీ పార్టీ లబ్ధి కోసం కానీ ఆలోచన చేయకోకుండా దేశమే మిన్న దేశ సార్వభౌమత్వాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, మువ్వన్నెల జెండాను ఏ విధంగా రెపరెపలాడించాలి ప్రపంచంలో అని చెప్పేసి ఆలోచన చేసి, ఆయనకు అధికారం వచ్చినప్పుడు కూడా నేను ప్రధానమంత్రిని, నేను చెప్పిందే శాసనం అనే విధంగా కాకుండా ప్రతిపక్షాలతో కూడా సంప్రదించి ప్రతిపక్షాలు చేసే సూచనలు కనుక దేశహితమైనట్లయితే వాటిని ఆచరించడానికి కూడా వెనకడని వ్యక్తిత్వం ఉన్న గొప్ప నాయకుడు వాజ్పేయి గారు అని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను.
అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక జర్నలిస్ట్గా, ఒక కవిగా, అలాగే ఒక మంచి వక్తగా ఈ దేశానికి పరిచయం. అలా కవిత్వాలు రాసేవాళ్ళు, అలాగే కఠినంగా ఉండేవాళ్ళు. ఎందుకంటే ఏదైతే పాకిస్తాన్తో స్నేహస్తం ఉన్నప్పటికీ కూడా దాంట్లో అర్థం అనేది చాలా ఇంటెన్సివ్గా ఉండేది.
పరిస్థితుల్లో ప్రధానమంత్రిగా దూరమయ్యాడే కానీ 100 కోట్ల జనాల హృదయాన్ని గెలిచిన వ్యక్తి ఎవరన్నారంటే అది వాజ్పేయి గారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అదేవిధంగా ఇందాక మన పెద్దలందరూ కూడా చెప్పారు, హైవేస్ని తీర్చిదిద్దటంలో గోల్డెన్ క్వాడ్రిలాటరల్ హైవేస్ అంటే ఢిల్లీ, ముంబై, కలకత్తా, మద్రాస్ ఇవన్నింటి కూడా కనెక్టివిటీ తోటి చాలా పెద్ద ఎత్తున గొప్ప కార్యక్రమం చేసిన వ్యక్తి వాజ్పేయి గారు. ఈ అవకాశంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ఒకసారి బిజెపి నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.